Hi everyone, so మనం బిఫోర్ ఎస్టర్డే తెలుసుకున్నాం కదా, సో ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి స్కిన్ గ్లోయింగ్గా ఉండటానికి కావచ్చు, యాంటీ ఏజింగ్ కావచ్చు, హెల్దీ స్కిన్ ఎలాంటి తీసుకోవాలని. సో ఇప్పుడు వచ్చేసి మన బ్రిటీ లైఫ్లో ఏవైతే లాంచ్ అయినాయి, మనం ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసాం వాటి వల్ల బెనిఫిట్స్ ఏంటి అని. సో ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి పర్టికులర్గా ఎలా యూజ్ చేయాలి అండ్ ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, మన ఫేస్కి ఎలా అప్లై చేయాలి, ఒక్కొక్కటి క్లెన్జర్ కానివ్వండి, టోనర్ కానివ్వండి, సీరమ్ అండ్ మాయిశ్చరైజర్, దేని తర్వాత ఏది తీసుకోవాలి, ఓకే, ఎలా అప్లై చేయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇది వచ్చేసి కంప్లీట్గా స్కిన్ డే టైం రొటీన్ అనమాట. సో ఓకే, మార్నింగ్ టైంలో మీరు స్కిన్ని ఎలా హెల్దీగా ఉంచడానికి మీరు ఏమేమి అప్లై చేయాలి, మన హెర్బల్ లైఫ్లో ఉన్న క్లెన్జర్ ఇవన్నీ ఆర్డర్ ఏంటి, ఓకేనా. So first of all skin boost అనమాట. సో ఫస్ట్ క్లెన్జర్ అనమాట. సో దీన్ని 2 టైమ్స్ ఇట్లా పంప్ చేయండి. సో క్వాంటిటీ చూడండి, ఓకే. సో జస్ట్ మీరు 2 హ్యాండ్స్ తీసుకోండి, హెయిర్ మొత్తం కూడా నీట్గా పైకి కట్టేసేయండి. సో నేను ఇక్కడ వీడియో చేస్తున్నాను కాబట్టి పెట్టలేదు. సో కంప్లీట్గా ఒక 2 minutes okay, సర్కిల్గా ఫేస్ మొత్తం కూడా క్లెన్జింగ్, డీప్ క్లెన్జింగ్ అనమాట మన HERBALIFE cleanser. దీంట్లో మెయిన్ పార్ట్ ఏంటంటే వితౌట్ కెమికల్స్, ఒక్క ప్రోడక్ట్లో కూడా మీకు కెమికల్స్ ఉండవు. స్కిన్ అనగానే జనరల్గా అనుకుంటారు ఏవైనా అప్లై చేస్తే క్రీమ్స్ కెమికల్స్ ఉంటాయి, కెమికల్స్ ఉంటాయి అని. మీకు కంప్లీట్గా ఆయుర్వేదం అండి, అస్సలు కెమికల్స్ ఉండవు అనమాట. ఓకే, 2 minutes కంప్లీట్గా ఇట్లా డీప్ క్లెన్జింగ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వాష్ చేసేసేయండి. సో చూడండి, కంప్లీట్ మన క్లెన్జర్ తర్వాత స్కిన్ మొత్తం కూడా ఇలా డ్రై ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టోనర్, ఫాస్ట్గానే డ్రై అయిపోతుంది. సో నెక్స్ట్ టోనర్ డ్రై అయిపోయిన తర్వాత, సో ఇది మన డే టైం కాబట్టి కంప్లీట్గా నెక్స్ట్ మనం సన్ స్క్రీన్ అప్లై చేద్దాం. సో మన టోనర్ ఏదైతే ఉందో టోనర్ డ్రై అవ్వడానికి జస్ట్ లిటిల్ బిట్ ఇట్లా ట్యాప్ చేసేయండి లైట్గా. ఓకే, జస్ట్ ఒక్క 10 seconds మనం వెయిట్ చేద్దాం. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ సిరం తర్వాత సన్ స్క్రీన్ అనమాట. ఈ లోపు మనకి టోనర్ ఏదైతే ఉందో అది ఫేస్ మొత్తం కూడా లోపలికి ఇంకిపోతుంది, డ్రై అయిపోతుంది. సో నెక్స్ట్ మన సిరం ఎగ్జాక్ట్గా 2 drops సరిపోతుంది. ఓకే, ఐస్ పైన కూడా లైట్గా అప్లై చేసేయండి. కంప్లీట్గా ఫేస్ మొత్తం కూడా ఇలా అప్లై చేసి కొంచెం నెక్ కూడా అప్లై చేయండి. ఓకే, జస్ట్ దీని తర్వాత మళ్ళీ ఒక 2 minutes మనం గ్యాప్ ఇచ్చేసి నెక్స్ట్ మనం సన్ స్క్రీన్ అప్లై చేద్దాం. సో ఇది డే రొటీన్ కాబట్టి. ఓకే, సో 1 minute తర్వాత మనం సన్ స్క్రీన్ అప్లై చేయడానికి ముందు సిరం అప్లై చేసాం కదా, జస్ట్ ఇట్లా ఫేస్ పైకి ఇట్లా అప్లై చేసేసుకోండి. బ్లడ్ సర్క్యులేషన్ కూడా అవుతుందన్నమాట మీకు, జస్ట్ పైకి ఇట్లా. ఓకే, then next మనం వచ్చేసి సన్ స్క్రీన్కి వెళ్ళిపోదాం. సో మీరు ఏ సన్ స్క్రీన్ అయితే అప్లై చేస్తున్నారో అది అప్లై చేసేయచ్చు అనమాట, రెగ్యులర్గా ఏదైతే యూజ్ చేస్తున్నారో అది. సో లైట్గా ఐస్ పైన అప్లై చేసేయండి. అండ్ ఆల్వేస్ నెక్ కూడా అనమాట. చాలామంది పౌడర్ అప్లై చేసిన ఏ క్రీమ్స్ అయినా సరే నెక్ మర్చిపోతూ ఉంటారు. సో నెక్ చాలా ఇంపార్టెంట్. సో అగైన్ మళ్ళీ ప్రతి దానికి కూడా 1 or 2 minutes మీకు అర్థమవుతుంది అది డ్రై అయింది, ఓకే లోపలికి ఇంకిపోయింది మీకు అర్థమవుతుంది అనమాట. సో అట్లా 1 or 2 minutes gap ఇవ్వండి. గ్యాప్ ఇచ్చేసి అప్లై చేస్తూ ఉండండి. ఎస్, కొంచెం టైం పడుతుంది, కానీ మన స్కిన్ హెల్దీగా ఉండాలి అంటే డెఫినెట్గా మనం ఫాలో అవ్వాల్సిందే అనమాట. సో మనం సన్ స్క్రీన్ కంప్లీట్గా కొంచెం డ్రై అయినట్లు కనిపించగానే నెక్స్ట్ మన ఫైనల్ వచ్చేసి మాయిశ్చరైజర్. ఓకే, సో హ్యాపీగా మీరు డైలీ రొటీన్ మార్నింగ్ ఏదైతే ఉందో స్కిన్ కేర్ తీసుకునే టైంలో స్కిన్ బూస్ట్ కూడా తీసేసుకోండి ఈజీగా. అండ్ నెక్స్ట్ మనం నిన్న వీడియోలో ఫుడ్స్ గురించి చెప్పుకున్నాం కదా, మనం పైన ఎంత అప్లై చేసినా డెఫినెట్గా ఇంటర్నల్గా మన గట్ హెల్దీగా ఉండటం కావచ్చు. ఓకే, స్కిన్కి చాలా పెద్ద ఆర్గన్ స్కిన్ అని చెప్పుకున్నాం కదా, మన బాడీ మొత్తంలో స్కిన్కి కావాల్సింది కొలాజన్ అనమాట. కొలాజన్ బూస్ట్ చేయడానికి కావచ్చు ఫుడ్. మన స్కిన్ బూస్టర్లో వచ్చేసి కంప్లీట్గా విటమిన్ సి ఎక్కువ ఉంటుందన్నమాట. అండ్ బయోటిన్, హెయిర్కి కావాల్సిన బయోటిన్ అండ్ కొలాజన్ అనమాట. ఫిష్ కొలాజన్ ఉంటుంది. సో స్కిన్కి చాలా అంటే చాలా బెస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకుంటుంది మన స్కిన్ని.
కంప్లీట్గా వాటర్ ఎక్కువ తీసుకోవాలి అని చెప్పేసి మనం వెయిట్ లాస్కి చెప్పుకుంటాం కదా, వెయిట్ లాస్కే కాదండి, స్కిన్కి కూడా వాటర్ ఎక్కువ తీసుకోవాలి అనమాట. సో మన స్కిన్ హెల్దీగా ఉండాలి అంటే స్కిన్ బూస్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. సో మనం మన టైం ఏదైతే ఉందో 1 minute complete అయిపోయిన తర్వాత మీరు చూడండి, మీకే అర్థమైపోతుంది, ఎస్ ఇంకా నెక్స్ట్ నేను అప్లై చేసేయచ్చు అనేసి. సో మాయిశ్చరైజర్ అనమాట. సో ఇలా 2 times pump చేయండి, క్వాంటిటీ చూడండి. ఓకే, ఇవన్నీ చెయ్యాలా కంపల్సరీ అంటే కంపల్సరీ అనే చెప్పాలి. ప్రజెంట్ ఉన్న క్లైమేట్కి, మనం బయట తిరిగే డస్ట్కి అండ్ మనం తీసుకునే ఫుడ్కి కానివ్వండి, ఏదైనా సరే స్కిన్ కేర్ అనేది కంపల్సరీ అనమాట. బయట పొల్యూషన్కి దాని నుంచి మన స్కిన్ని కాపాడుకోవాలి అంటే కంపల్సరీ కూడా స్కిన్ కేర్ ఉండాల్సిందే. ఓకే, హ్యాపీగా ఇట్లా అప్లై చేసేసేయండి. అండ్ then మీకు నేను నెక్స్ట్ వీడియోస్లో skin care night time ఎలా ఫాలో అవ్వాలి నేను అది కూడా చాలా క్లియర్గా చెప్తాను. అండ్ స్కిన్ గురించి ఎవరైతే స్కిన్ కేర్ కంప్లీట్ తీసుకుంటున్నారో మీరు స్కిన్ బూస్టర్తో పాటు మస్ట్ అండ్ షుడ్గా మల్టీవిటమిన్ హెర్బల్ లైఫ్ లైన్ అనేది మిస్ అవ్వకుండా తీసుకోండి. ఓకే, గుడ్ ఫ్యాట్స్ చాలా important. At the same time మన ప్రోబయోటిక్స్ అనమాట, హెల్దీ గట్ చాలా ఇంపార్టెంట్ హెల్దీ స్కిన్కి. ఓకే, సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు HERBALIFE స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, మీరు కస్టమర్ ఐడి తీసుకోవాలి అనుకుంటున్నారు, ఆర్ మీరు నాలా వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఆర్ మీరు నన్ను డైరెక్ట్గా మీట్ అవ్వాలి అనుకుంటున్నారు, విజయవాడ మొగల్రాజ్పురం అనమాట. సో అక్కడ మీరు నన్ను డైరెక్ట్గా మీట్ అవ్వచ్చు, మీ డైట్ ప్లాన్ కోసం కావచ్చు అండ్ మీ బిజినెస్ ఆపర్చునిటీ గురించి కావచ్చు, what ever me details కావాలి డైరెక్ట్గా కూడా మీట్ అవ్వచ్చు, ఆర్ కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. నా డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటున్నారు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్నీ కూడా Nalinisree నేమ్తో ఉంటాయి.